హలో అండి, మా చిన్నమామగారు అమ్మాయి కైలాస గౌరి నోము చేసుకుంటోంది. ఇంట్లో పూజ చేసుకుని, కథ చదువుకుని, అక్షింతలు వేసుకుని శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకము, అమ్మవారికి కుంకుమార్చన చేయించి, అమ్మవారికి పసుపు కుంకుమ ఇచ్చి ఇంటికి వచ్చాక మిగిలిన ముత్తైదులకి ఇస్తారనమాట. వచ్చిన ముత్తైదులందరికీ చక్కగా పసుపు రాసి పారాయణ పెట్టి తాంబూలం అవి ఇస్తారనమాట. ముందుగా ఇచ్చే తాంబూలం తల్లికి ఇస్తారండి. తల్లికి పసుపు, కుంకుమ, ఇంకా చీర, బ్లౌజ్ పీసు, పండు అన్నీ కలిపి ఇస్తారనమాట. తర్వాత మిగిలిన వచ్చిన ముత్తైదులందరికీ పంచుతారు. ఈరోజైతే తను కాటుక గౌరి ఇంకా గాజుల గౌరి ఉద్యాపన కూడా చేసుకుందనమాట. మా తోడుకోడలికి నాకు ఇచ్చింది. స్త్రీల సౌభాగ్యానికి ముఖ్యంగా చేసుకునే నోముల్లో ఈ కైలాస గౌరి నోము ఒకటండి. సకల సౌభాగ్యాలు ఇచ్చేదే కైలాస గౌరి నోము అనమాట. ఇది ఉత్తరాయణంలో ఎక్కువగా చేస్తుంటారు. ఈ నోముకి ఇరవై ఐదు కేజీల పసుపు, ఇరవై ఐదు కేజీల కుంకుమ లెక్క ఉంటుందన్నమాట. ఈ నోము చేసుకునే వాళ్ళు ఈ పసుపు కుంకుమ పంచినంతసేపు మాట్లాడకూడదు అనమాట. మౌనంగా ఈ నోము చేయాలి. నోమంతా కంప్లీట్ అయిపోయాక భర్తకి కాళ్ళు కడిగి దండ వేసి హారతి ఇచ్చి తర్వాత వాళ్ళ చేతుల మీదుగా ఏదైనా జ్యూస్ కానీ పండు కానీ తింటారనమాట. ఇంకేమన్నా మీకు డౌట్స్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి.